హాయ్ హలో, వేసవి సెలవులు వస్తాయి కదండి, ఇంకా పిల్లలు ఇంట్లోనే ఉంటారు. పిల్లలకి మన ఇంట్లో homemade chocolates చేయొచ్చండి. చాలా సింపుల్గా ఈజీగా ఎలా చేయాలో మీకు చూపిస్తాను పదండి. దీనికి కావాల్సిన పదార్థాలు జీడిపప్పు, బాదం పప్పు, పంచదార, మిల్క్ మేడ్, కొంచెం నెయ్యి అండి. మనం జీడిపప్పు బాదం పప్పుని మనము పౌడర్లా మిక్సీ చేసుకోవాలండి. ఇది పౌడర్ చేసుకున్న తర్వాత ఒక గిన్నెలో కొంచెం ఈ మిక్సీలోని కొంచెం స్పూను పంచదార వేయండి. ఇప్పుడు ఒక గిన్నె పెట్టుకొని అందులో కూడా ఈ పంచదారని మనం వేసుకోవాలి. ఒక కప్పు పంచదార నేను వేసుకున్నాను. ఈ పంచదార క్యారమిల్ అంటే కొంచెం వాటర్ వేయండి, కొంచెం క్యారమిల్లా రావాలన్నమాట. ఇది అంటే పాకం దగ్గరగా ఒక రెడ్ కలర్లా వస్తుందన్నమాట. ఇలా వచ్చిన తర్వాత ఈ పాకాన్ని నేను మిల్క్ మేడ్ ఒక కప్పు తీసుకుంటున్నాను, మీకు చూపిస్తున్నాను చూడండి. ఇలా బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత మిల్క్ మేడ్ని ఇందులో వేసుకోవాలండి. వేసి బాగా కలుపుతూ ఉండాలి. ఇది బాగా కలిపిన తర్వాత మనము మిక్సీ చేసుకొని పెట్టుకున్నాం కదండి జీడిపప్పు బాదం పప్పు పౌడరు, ఈ పౌడర్ వేసుకోవాలి. మెయిన్ ఇదేనండి, వేస్తే చాలా టేస్ట్గా ఉంటుంది, పిల్లలు కూడా ఇష్టంగా ఈ చాక్లెట్లు తింటారనమాట. ఈ మిల్క్ మేడ్ని బాగా మనం కదుపుకోవాలి. ఇది మెల్ట్ అయిపోవాలన్నమాట. ఈ పంచదార మనం క్యారమిల్ చేసినట్టుకున్నాం కదా, అది కొంచెం మెల్ట్ అయిపోవాలి. ఈ పౌడర్ని వేసుకొని బాగా కలుపుకోవాలండి. మనకి తెలిసిపోతుంది, మీకు చూపిస్తాను చూడండి. కొంచెం తిక్కుగా అయిపోవాలి, అంటే ఇంకా అది చాలా అంటుకోకుండా మనకు తెలిసిపోద్ది అనమాట. అది దగ్గరికి వచ్చేస్తుంది అనమాట. మనకి కావాలంటే కోకో కలర్ వేసుకోవచ్చు, కోకో పౌడర్ వేసుకోవచ్చు. నేనైతే వేసాను, మీకు ఇష్టం లేదంటే మీరు అవాయిడ్ చేసుకోండి. నేనైతే వేసానండి. పిల్లలకి చాక్లెట్లు అంటే చాక్లెట్లలాగే కనిపించాలి, టేస్ట్ కావాలి, ఆ కలర్లో కూడా ఉండాలి. అందుకని నేను కోకో పౌడర్ వేసాను. మీకు ఇష్టమైతే వేసుకోండి, లేకపోతే లేదు. లేదు ఆ కోకో పౌడర్ లేదు అని అనుకుంటే కాఫీ పౌడర్ అయినా వేసుకోవచ్చు. ఎందుకంటే వాళ్ళకి ఆ స్మెల్ ఆ టేస్ట్ కావాలి కాబట్టి అవి మనం ఇంట్లోనే వేసుకోవచ్చు అనమాట. లేదని కాఫీ పౌడర్ అయినా వేసుకోవచ్చు, కోకో పౌడర్ వేసుకోవసరం లేదు. ఇది చాలా దగ్గరికి చూసారు కదా, కొంచెం మనకి మరీ గట్టిగా అయిపోయింది అనుకోండి మనం అవి చాక్లెట్లు తినలేము. దగ్గరికి అయిన తర్వాత అది తీసుకొని చల్లార్చిన తర్వాత ఇలాంటి చాక్లెట్ కవర్స్ ఉన్నా మీ దగ్గర మామూలు ప్లేట్లలో ఉన్నా, నేనైతే ప్లేట్లో కూడా వేసానండి. అలాంటి కవర్లలో మనం ప్లేట్లోనైనా వేసుకొని ఇది ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. డీ ఫ్రిడ్జ్లో కాదు, మామూలుగా నేను ఇందులో కవర్లో కూడా వేసాను. నేను లవ్ సింపుల్ ప్లేట్లు ఉంటాయి కదండి, ప్లాస్టిక్ ప్లేట్లు, ఆ ప్లేట్లలో కూడా వేసుకోవచ్చు. చల్లారిన తర్వాతే వేసుకోవాలండి. ఇది ఒకటి చూసారా, ఇలా వేసుకొని ఇది కూడా ఫ్రిడ్జ్లో పెట్టుకున్నానండి. మీరైతే ఇలాంటి ప్లేట్లలో వేయకండి, ఎందుకంటే ఇది పగిలింది కొంచెం నేను చాక్లెట్ వేయడం వల్ల. అయినా పర్వాలేదు, మళ్ళీ ఇంకా మరి తీస్తున్నాం కదా చాక్లెట్ వేసేటప్పుడే. కానీ ఇలాంటి పేపర్ ప్లేట్లలో మాత్రం వేయకండి. నేనైతే వేసి చూసానంటే అందంగా ఉంటుందని ట్రై చేశాను, ఇలాంటి ప్లేట్లలో వేయకూడదని ఇప్పుడు తెలిసింది.
అయితే కానీ కానీ ఇలాంటి కవర్లో కానీ మామూలు స్టీల్ స్టీల్ ప్లేట్లలో కానీ వేసుకోవచ్చండి. అయిపోయండి. ఇంకా చాక్లెట్లు చూసారా ఎంత బాగా మనకి ఈజీగా వచ్చేస్తాయి ఈ చాక్లెట్లు. కొంచెం మనం డీప్ ఫ్రిడ్జ్లో మాత్రం పెట్టకండి చాక్లెట్లని. అయిపోయి చాలా సింపుల్గా ఈజీగా ఇంట్లోనే మన పిల్లలకి చాక్లెట్ హోమ్ మేడ్ చాక్లెట్లు చేయండి. మీ పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. మమ్మీ ఇంకా చెయ్యి ఇంకా చెయ్యి అని చెప్తారు కంపల్సరీ. మీకు ఈ స్వీట్ నచ్చుతుంది కంపల్సరీ. పెద్దవాళ్ళు కూడా ఈ చాక్లెట్లు తింటారండి, ఇష్టం లేని వాళ్ళు కూడా ఈ చాక్లెట్లు తింటారు. ఒక్కసారి మీరు ట్రై చేయండి. ఈ చాక్లెట్ మీకు నచ్చితే కామెంట్ చేయండి, నచ్చకపోయినా కామెంట్ చేయండి, నచ్చిందో నచ్చలేదో కూడా కామెంట్ చేయండి.